కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారి పూర్తి స్థాయి budget ప్రవేశపెట్టనుంది. ఏపీ అసెంబ్లీలో నేడు budget సమావేశాలు జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటలకు అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో ముఖ్యమంత్రి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరగనుంది. అనంతరం అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, మండలిలో మంత్రి కొల్లు రవీంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఆర్థిక budget అనంతరం వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఇక శాసనసభలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, మండలిలో మంత్రి నారాయణ వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. మూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల అంచనాతో ఆర్థిక budget ఉండనుంది. వ్యవసాయ budget యాభై వేల కోట్లు దాటే అవకాశం ఉందని తెలుస్తుంది. బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమానికి పెద్దపీట వేయనున్నారు. S C S T B C minority sub plan, రాజధాని అమరావతికి బడ్జెట్లో కేటాయింపులు ఉండనున్నాయి. విద్యా, వైద్యం, గృహ నిర్మాణ రంగాలకు సింహభాగం దక్కే ఛాన్స్ ఉంది. సంక్షేమం, అభివృద్ధిని బ్యాలెన్స్ చేస్తూ budget ప్రవేశపెట్టనుంది కూటమి సర్కార్. ఓకే, అసెంబ్లీలో నేడు ఏపీ అసెంబ్లీలో నేడు budget సమావేశాలు జరగనున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, మరి కాసేపట్లో ఏపీ కేబినెట్ భేటీ కాబోతుంది. కేబినెట్ భేటీలో బడ్జెట్ కి సంబంధించినటువంటి ప్రతిపాదనలను ఆమోదం తెలిపేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ స్టార్ట్ అవబోతున్నాయి. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాటు కూడా దాదాపుగా పూర్తయ్యాయి. మరి కాసేపట్లో స్టార్ట్ అయ్యేటువంటి అసెంబ్లీ సెషన్స్ కు ముందు జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో మూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల అంచనాలతో budget ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ budget దాదాపుగా యాభై నుంచి అరవై వరకు కూడా వేల కోట్ల దాటే అవకాశం కనిపిస్తుంది. ఇక మహిళా శిశు సంక్షేమం, అదేవిధంగా S C S T B C minority sub plans, super six, అదేవిధంగా రాజధాని అమరావతికి కేటాయింపులు, సూపర్ సిక్స్ వంటి కీలకమైనటువంటి అంశాలు, కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించినటువంటి అంశాల పునరుద్ధరణతో పాటు విద్యా, వైద్యం, గృహ నిర్మాణానికి ప్రధానమైనటువంటి టార్గెట్ గా పెట్టుకొని ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ కు ఆ అందులో భాగంగా కేటాయించేటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పూర్తి స్థాయి బడ్జెట్ కి సంబంధించినటువంటి సెషన్ కావడంతో పెద్ద ఎత్తున దీనిపైన అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే హామీ ఇచ్చినటువంటి హామీలు, సూపర్ సిక్స్ కి సంబంధించినటువంటి హామీలు ఎంతవరకు అమలు చేస్తారో, అమలు చేసినటువంటి పథకాలకు సంబంధించినటువంటి నిధులు కేటాయింపులకు సంబంధించినటువంటి అంశము, ఇక రాబోయేటువంటి ఏడాది కాలంలో సంక్షేమానికి, అదేవిధంగా అభివృద్ధికి, ఎందుకంటే రాజధాని నిర్మాణానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇటు పోలవరంకు సంబంధించినటువంటి అంశాలతో పాటు ఇరిగేషన్ కు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ కూడా పెద్ద ఎత్తున పెండింగ్ లో ఉన్నాయి. వాటికి కూడా కేటాయింపులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక సూపర్ సిక్స్ లో భాగంగా ఇచ్చినటువంటి హామీలు, వాటి అమలుకు సంబంధించి నిధులు కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాలు పూర్తిగా budget ఆర్థిక పరమైనటువంటి అంశాలతో ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, పెన్షన్లకు సంబంధించినటువంటి అమలు, జీతాలు, తీసుకున్నటువంటి అప్పులకి వడ్డీలు కట్టేటువంటి అంశాలు, వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈరోజు జరిగేటువంటి ఆర్థిక budget కి సంబంధించినటువంటి అంశాల్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద మరి కాసేపట్లో కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశం స్టార్ట్ కాబోతుంది. ఆ తర్వాత పది గంటల నుంచి అటు మండలి, ఇటు శాసనసభ రెండింటిలోనూ budget, అదేవిధంగా వ్యవసాయ budget ని ప్రవేశపెట్టేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. Varalakshmi.
Right Harish, thank you.